Hi hello, spoken English 20 days ఛాలెంజ్లో ఈరోజు మనం 13 వీడియో అనేది చూద్దాం. సో ఈరోజు మనం తెలుసుకోబోతుంది Past perfect tense. ఈ వీడియో నేను ఆల్రెడీ స్కిప్ చేశాను. ఎందుకోసం అంటే మనం ఇది అంత పెద్దగా ఉపయోగించాం అని చెప్పేసి నేను ఈ వీడియో అనేది చెయ్యలేదు. బట్ చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ Past perfect tense చెప్పండి సార్ అని. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. సో ముందుగా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలు మీకు కావాలనిపిస్తే నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. సో వాటి మీద నేను వీడియోలు అనేది ఎక్కువ చేయటం జరుగుతుంది. Past perfect tense అంటే ఇది చాలా సింపుల్. ఇది అండ్ మరియు సింపుల్ పాస్ట్ రెండు ఒకటే. సింపుల్ పాస్ట్ అంటే గతంలో జరిగిపోయిన పనులు, పాస్ట్ పర్ఫెక్ట్ అయినా సరే గతంలో జరిగిపోయిన పనులు. కానీ what is the main difference, ఈ రెండింటికి మధ్యన వ్యత్యాసం అనేది ఏంటి? సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది. I watched movie అంటే నేను ఆల్రెడీ మూవీ చూసేసాను. I had watched movie, నేను ఆల్రెడీ మూవీ చూస్తాను. సో రెండు సేమ్, కాకపోతే మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో హ్యాడ్ అనే ఒక హెల్పింగ్ వర్బ్ని వాడడం. So I watched movie, I had watched movie. So రెండు పనులు ఇక్కడ సేమ్, నేను మూవీ చూశాననే తెలియజేస్తుంది. కాకపోతే మనం Past perfect tense అనేది ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఈ రెండు యాక్షన్లలో ముందు యాక్షన్ ఏది జరిగింది అంటే ఇద్దరు మూవీ చూశారు, కానీ ఈ ఇద్దరిలో ముందుగా మూవీ ఎవరు చూశారు? సో మీకు అర్థమైందా? ఈ ఇద్దరు మూవీ చూశారు, కానీ ఈ ఇద్దరిలో ఫస్ట్ మూవీ అనేది ఎవరు చూశారు? ఫర్ ఎగ్జాంపుల్ ఒకతను నిన్న చూసుండొచ్చు, ఇంకొకతను మొన్న చూసుండొచ్చు. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మొట్టమొదటిగా ఎవరైతే మూవీ చూసారో ఆ యాక్షన్ని మనం Past perfect టెన్స్లో మనం చెప్తాం. సో మీకు అర్థమైంది కదా, ఏదైనా రెండు యాక్షన్స్ గతంలో జరిగిపోతే దాంట్లో మొట్టమొదటి యాక్షన్ అనేది మనం Past perfect టెన్స్లో చెప్పాలి. అది కూడా హ్యాడ్ అనే ఒక హెల్పింగ్ వెర్బ్ని యూజ్ చేసి మనం చెప్తాం. సో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఎగ్జాంపుల్స్ చూద్దాం, సో that మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో బిఫోర్ that దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందో చూద్దాం. సబ్జెక్ట్ ప్లస్ హ్యాడ్ అనే ఒక హెల్పింగ్ వెర్బ్ని యూజ్ చేస్తాం, ప్లస్ V3 verb form 3ని యూజ్ చేస్తాం, ప్లస్ ఆబ్జెక్ట్. సో దీని యొక్క డెఫినేషన్ అనేది మీరు ఆల్రెడీ తెలుసుకున్నారు కదా. రెండు యాక్షన్స్ గతంలో జరిగిపోతే ఆ రెండు యాక్షన్స్లో మొట్టమొదటి యాక్షన్ని మనం Past perfect టెన్స్లో చెప్తాం. సో ఎగ్జాంపుల్స్ ఇప్పుడు చూద్దాం. So I had come here before you came. So దీంట్లో ఇక్కడ ఉన్న సెంటెన్స్ని రెండు సెంటెన్స్ కింద మనం డివైడ్ చేద్దాం. First I had come here, నేను ఆల్రెడీ ముందు వచ్చేసాను. బిఫోర్ you came, నువ్వు వచ్చే సమయానికి, అంటే ఇక్కడ you came అంటే మీరు రావటం అనేది ఒకటి జరిగింది. I had come here, నేను ఇక్కడికి రావడం అనేది ఒకటి జరిగింది. సో ఈ రెండు యాక్షన్లో మొట్టమొదటి జరిగింది నేను ఇక్కడికి రావడం అనేది మొట్టమొదటి జరిగింది. సో అందుకని చెప్పేసి మనం I had come here before you came. So నేను మీరు వచ్చే సమయానికి నేను ఇక్కడికి ముందు వచ్చేసాను. So I had got a job before I completed my masters degree. So నేను నా మాస్టర్స్ డిగ్రీస్ కంప్లీట్ చెయ్యకముందే నాకు జాబ్ అనేది వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, మాస్టర్స్ డిగ్రీస్ అనేది కంప్లీట్ చేయటం ఒక పని, నేను జాబ్ కొట్టడం అనేది ఇంకొక పని. కానీ దీంట్లో మొట్టమొదటి జరిగింది ఏంటి? జాబ్ కొట్టడం అనేది మొట్టమొదటిగా జరిగింది. సో అందుకని చెప్పేసి I had got a job before I completed my masters degree. నా మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేయకముందే నాకు జాబ్ అనేది రావడం జరిగింది. సో అలాగే she had finished her homework before dinner. So డిన్నర్కి ముందే తన హోంవర్క్ తను ఫినిష్ చేసింది. By the time we arrived the movie had started. మేము వచ్చే సమయానికి మూవీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో మొట్టమొదటి యాక్షన్ ఏంటి అక్కడ? మూవీ స్టార్ట్ అవటం మొట్టమొదటి యాక్షన్. తర్వాత యాక్షన్ ఏంటంటే మనం వెళ్ళటం అనేది సెకండ్ యాక్షన్. సో అలాగే it has started raining before I reached home. నేను ఇంటికి రీచ్ కాకముందే వర్షం అనేది స్టార్ట్ అయింది. I had seen that movie before you saw it. So ఇక్కడ కూడా చూడండి, నీవు మూవీ చూసే సమయానికి నేను ఆల్రెడీ మూవీ చూసేశాను. I had completed my MBA before you completed your degree. నువ్వు నీ డిగ్రీ కంప్లీట్ చెయ్యకముందే నేను నా ఎంబీఏ అనేది కంప్లీట్ చేసేసాను. So you had got out by the time I came to your home. So నేను మీ ఇంటికి వచ్చే సమయానికే నువ్వు ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయావు. They had already left when we got there. So వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు మేము అక్కడికి వెళ్ళే సమయానికి. So I had never seen such a beautiful sunset until that day. ఆ రోజు వరకు నేను అంత బ్యూటిఫుల్ సన్సెట్ అనేది చూడలేదు, సూర్యాస్తమనం అనేది చూడలేదు. She had completed the project when her boss called. So అతని బాస్ తనని పిలిచే సమయానికే తన ప్రాజెక్ట్ అనేది ఆల్రెడీ కంప్లీట్ చేసేసింది. The train had departed before we reached the station. So మేము స్టేషన్కి వెళ్ళే సమయానికి ఆల్రెడీ ట్రైన్ అనేది వెళ్ళిపోయింది. So by the time he called I had already left from there. అతను నాకు కాల్ చేసే సమయానికే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. They had visited the museum several times before it closed. So museum అనేది క్లోజ్ చెయ్యకముందే వాళ్ళు చాలాసార్లు విజిట్ చేశారు. She had read that book before watch the movie. So తన మూవీ చూడకముందే ఆ బుక్ని చదివేసింది. So everyone had gone home after the party. Party తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. She had travel to many countries before settle down. So తను లైఫ్లో సెటిల్ కాకముందే తను చాలా కంట్రీస్ అనేది తిరిగేసింది. By the time the police arrived the thief was escaped. So పోలీసులు వచ్చే సమయానికి దొంగ అనేది ఎస్కేప్ అయిపోయాడు, సో పారిపోయాడు. So he had finished the report when his computer crashed. So అతని కంప్యూటర్ అనేది క్రాష్ అవ్వకముందే అతను రిపోర్ట్ని ఫినిష్ చేసేసాడు. సో ఇక్కడ చూడండి, ప్రతి రెండు యాక్షన్లోని మొట్టమొదటి యాక్షన్ మనం Past perfect tense మనం చెప్తున్నాం. So they had bought the house before the market price went up. So వాళ్ళు ఆల్రెడీ హౌస్ని కొనేశారు, మార్కెట్ ప్రైస్ అనేది పెరగక ముందే వాళ్ళ హౌస్ని కొనేశారు. సో ఈ విధంగా మనం పాజిటివ్స్ చెప్తాం. సో నెగిటివ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. నెగిటివ్స్ అంటే ఏమీ లేదు, జస్ట్ not అనేది యాడ్ చేయడం ద్వారా వాటిని మనం నెగిటివ్స్గా చేయొచ్చు. సో హ్యాడ్ తర్వాత మనం not add చేస్తే అవి నెగిటివ్ సెంటెన్సెస్ అయిపోతాయి. సో చూడండి, I had not read that book until the last week. Last week వరకు నేను ఆ బుక్ అనేది చదవలేదు. We had not met her before the party. మేము పార్టీకి ముందు వరకు కలవలేదు. So he had not seen that movie until the last week. అతను లాస్ట్ వీక్ వరకు ఆ మూవీని చూడలేదు. They had not finished their work before the deadline. వాళ్ళ డెడ్ లైన్కి ముందు అనేది వర్క్ని కంప్లీట్ చేయలేదు. I had not heard the news until this morning. ఈరోజు ఉదయం వరకు నేను ఆ న్యూస్ వినలేదు. She had not travelled abroad before last year. So తను బిఫోర్ లాస్ట్ ఇయర్ అనేది అబ్రాడ్ అనేది ట్రావెల్ చేయలేదు. We had not discussed the plan before the meeting. మీటింగ్కి ముందు మేము ప్లాన్ అనేది డిస్కస్ చేయలేదు. I had not seen a beautiful sunset until that day. ఆ రోజు వరకు నేను అంత బ్యూటిఫుల్ సన్సెట్ అనేది చూడలేదు. They had not clean the house before the guest arrived. Guest వచ్చే వరకు కూడా వాళ్ళ హౌస్ని క్లీన్ చేయలేదు. I had not known about the event until yesterday. నిన్నటి వరకు నాకు ఆ సమావేశం కోసం, ఈవెంట్ కోసం నాకు తెలియదు. సో అలాగే క్వశ్చన్స్ అనేవి ఎలా ఉంటాయి చూద్దాం. క్వశ్చన్స్ అంటే ఏం లేవు, సబ్జెక్ట్కి ముందు హ్యాడ్ అనేది యాడ్ చేస్తే అవి క్వశ్చన్స్ అవుతాయి. So had she finished her homework before dinner? ఆమె బిఫోర్ డిన్నర్కి ముందు హోంవర్క్ అనేది కంప్లీట్ చేసిందా? Had they left by the time you arrived? వాళ్ళు వెళ్ళిపోయారా నువ్వు వచ్చే సమయానికి? Had you ever visited the museum before it closed? ఆ మ్యూజియం మూసే ముందు మీరు ఎప్పుడు సందర్శించారా? So had he completed the project before the deadline? అతను డెడ్ లైన్కి ముందు కంప్లీట్ చేశాడా ప్రాజెక్ట్ని? Had they eaten breakfast before went to college? కాలేజ్కి వెళ్ళే ముందు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అనేది చేశారా? Had you heard that news before she told you? తన చెప్పకముందే నువ్వు ఆ న్యూస్ కోసం విన్నావా? Had you read the story before bought the book? Book కొనకముందే నువ్వు బుక్ ఆ స్టోరీ అనేది చదివావా? Had he met her before the party? పార్టీకి ముందే అతను తనను కలిశాడా? Had they clean the house before the guest arrived? Guest రాకముందే వాళ్ళ హౌస్ని క్లీన్ చేశారా? Had you known about the problem before it was announced? So ఆ ప్రాబ్లం కోసం నీకు తెలుసా అది ముందే అనౌన్స్ చేయకముందే? సో ఈ విధంగా మనం నెగిటివ్స్ అనేవి చెప్తాం. సో ఇది అంత పెద్ద యూజేజ్లో లేదు. సో దీన్ని చాలా రేర్గా అనేది యూజ్ చేస్తారు ఈ టెన్సెస్ని. మీరు తెలుసుకోవాలి కాబట్టి నేను టెన్సెస్ చెప్పాను. So thank you for watching. మీకు వీడియో డెఫినెట్గా నచ్చితే నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోస్ కోసం డెఫినెట్గా కామెంట్ చేయండి, సో that వాటి మీద నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. Thank you very much.